ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము. రేపు యెహోవా మీ మధ్యన అద్భుత కార్యములను చేయును. రేపు అనగా అర్థం ఏంటంటే రాబోయే రోజులు. రాబోయే రోజుల్లో దేవుని మీద ఆధారపడి ఎవరైతే జీవిస్తారో, దేవుని యొక్క అడుగుజాడల్లో ఎవరైతే నడుస్తూ ఉన్నారో, దేవుడు చెప్పిన ప్రకారం ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి దేవుడు ఏం చెప్తున్నాడంటే రాబోయే రోజుల్లో మీరు అద్భుత కార్యములు చూస్తారు. ఎందుకంటే దేవుడు చెప్పిన ప్రణాళిక ప్రకారం మీరు జీవిస్తున్నారు కాబట్టి. ఎందుకంటే భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ చెడు మార్గం వైపు, లోక సంబంధమైన విషయాలకు వెళ్ళిపోతూ దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతా ఉన్నారు. దేవుడు చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారనమాట. ఎవరైతే దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నారో వాళ్ళకి వాళ్ళ యొక్క జీవితంలో నేను అద్భుత కార్యములు చేస్తానని చెప్పి దేవుడు ఒక ప్రామిస్ మీతో చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా దేవుడు మీ ఎడల అద్భుత కార్యములు చేయబోతా ఉన్నారు. ఒకసారి ఎస్తేరు గారిని కనుక ఒకసారి చూస్తే, ఎస్తేరు తన యొక్క జీవితంలో తల్లిదండ్రులు కోల్పోయింది. తన పినతండ్రి దేవుడిని పరిచయం చేశాడు. దేవుడంటే ఇదమ్మా, దేవుని యొక్క అడుగుజాడలో నడు, దేవుని యొక్క అడుగుజాడలో నడిస్తే దేవుడే నీకు సహాయం చేస్తాడని చెప్పి తన పినతండ్రి ఎస్తేరుకి దేవుడిని పరిచయం చేశాడు. లోకంలో ఉన్న మనుషుల్ని కాదు. ఎస్తేరు ఏమైనా కలగందా రాణి అయిపోతుందని రాజు ముందు అందరూ సిద్ధపడి వెళ్తే ఎస్తేరుని ఎన్నుకున్నారంటే ఒక రాజ్యానికి రాణిగా ఎస్తేరు అయిందంటే ఎవరి కృప వల్ల? దేవుని యొక్క కృప వల్ల. అంటే రాబోయే రోజుల్లో నీ ఎడల అద్భుత కార్యములు చేస్తానని చెప్పి దేవుడు ఏ రకంగా అయితే చెప్పాడో ఎస్తేరు జీవితంలో అలాగే నెరవేరింది. ఇంకొక వ్యక్తిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు గారి యొక్క జీవితం. దావీదు చిన్నతనం నుండి దేవుని యొక్క అడుగుజాడల్లో నడిచాడు. దేవుడు చెప్పిన ప్రకారం జీవించాడు. దేవుడు చెప్పిన జా ప్రతి విషయంలో తప్పు చేయకుండా తను ఉన్నంతకాలం దేవుని యొక్క అడుగుజాడలు నడుచుకుంటూ దేవుడు చెప్పిన పని చేసుకుంటూ అలా కొనసాగేపాటికి దావీదుని మహారాజుని చేశాడు. అంటే దావీదు ఏమనుకున్నాడు? లోక సంబంధంలో ఉన్నటువంటి విషయాల కోసం వేగిరపడి లోకంలో ఉన్న దానికోసం వేగిరపడితే దావీదు యొక్క జీవితం మహారాజు అయ్యేవాడా? కానీ ఏ తండ్రి అనే దేవుడు దావీదు విషయంలో ప్రతీది స్టార్టింగ్ నుండి అభిషేకం పొందిన దగ్గర నుండి దేవుని యొక్క అడుగుజాడలోనే ఉన్నాడు తప్ప దారి తొలగిపోల. దావీదు పరిస్థితి ఏమైంది? దావీదు రాబోయే జీవితాల్లో అన్నింటిలో దేవుడు అద్భుత కార్యాలు చేశాడు, తన యాత్ర ముగించాడు. సో ఇలాగా దేవుని మీద ఆధారపడి జీవిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనేక మేలులు దాచి ఉన్నాడు. ఈ రోజున లోకంలో ఉన్న వాటి కోసం వేగిరపడి లోకంలో ఉన్నటువంటి విషయాల కోసం నీ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్న వాళ్ళు అనేక మంది.
దేవుడు చెప్పిన పని ఏంటి? నువ్వు బ్రతికినంతకాలం నువ్వు చక్కగా తింటున్నావు, నీ పని నువ్వు చేసుకుంటున్నావు, కానీ నిన్ను ఇన్ని రోజులు కాపాడిన దేవునికి నువ్వేం చేస్తా ఉన్నావు? నీకు ఒక జన్మనించాడు, నీవు జన్మించిన తర్వాత నీ జీవితాన్ని కొనసాగించుకుంటున్నావు, దేవుని యొక్క అడుగుజాడల్లో నడవకుండా లోక సంబంధమైన విషయాలకు వెళ్ళిపోతున్నావు. కాబట్టి దేవుడు నీ ఎడల కష్టాలు వెంబడి కష్టాలు, శోధలు వెంబడి శోధలు పెడతా ఉన్నాడు. ఎందుకంటే నా ప్రియ సహోదరుడు, నా బిడ్డ నన్ను గుర్తెరిగి ఏదో ఒక రోజు నా దగ్గరికి వస్తాడు అని చెప్పి దేవుడు కాస్త నీకు భయం పెడతా ఉన్నాడు. ఏదో ఒక రోజు నువ్వు దారి తొలగిపోయిన నువ్వు తప్పుపోయిన కుమారుల్లాగా తండ్రిని వెతికి ఎలాగైతే వస్తాడో, ఇలాగ నా యొక్క కుమారులు కూడా దారి తొలగిపోయి తిరుగుతున్న నా కుమారులు నా సన్నిధికి చేరతారని చెప్పి దేవుడు కూడా అలాగే ఎదురు చూస్తా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని యొక్క మేలులు నీ ఎడల చేయాలని చెప్పి దేవుడు ఎదురు చూస్తా ఉన్నాడు. ఈసారైనా సరే ఈ వాక్యం వింటున్న అనేక మంది మీరు మీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇవ్వండి, దేవుని యొక్క నామాన్ని ఘనపరచండి. నువ్వు ఏ పని చేస్తా ఉన్నా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ప్రార్థన చేయి. ప్రార్థన చేసి దేవుని యొక్క నీ యొక్క మొరను తెలియపరచు. తండ్రి, నా ప్రతి సమస్య ఇది, నేను ఎలా ఉన్నా, నా యొక్క జీవితంలో మార్పులు తీసుకురని చెప్పి దేవుణ్ణి వేడుకో. ఆ దేవుడే నీ ఎడల అద్భుత కార్యములు చేస్తాడు. ఈ రోజున దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్న మాట, రేపు యెహోవా మీ మధ్యన అద్భుత కార్యములు చేయును అని చెప్పి దేవుడు సెలవిచ్చున్నాడు. రేపు నీ యొక్క జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేయాలని చెప్పి ఎదురు చూస్తే నిజంగా దేవుని మీద ఆధారపడు, మనుషుల మీద ఆధారపడకు. మనుషుల మీద ఆధారపడ్డావనుకో, మనుషులు ఏదో ఒక రోజున నిన్ను మోసం చేస్తారు. అదే దేవుని మీద ఆధారపడి జీవించగలిగితే నీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా అదే మనుషులతో దేవుడు నీకు సహాయం చేస్తాడు. మనుషుల మీద ఆధారపడితే ఏం చేస్తా ఉన్నారు? నిన్ను నట్టేట ముంచేస్తా ఉన్నారు. చాలామందిని మీద ఆధారపడ్డావు, చాలామందికి నీ యొక్క కష్టాలు చెప్పుకున్నావు, అనేక మందికి నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి సంగతిని అందరికి తెలియపరచు. ఎవరైనా సాయం చేయగలిగారా? పోనీ నీ కుటుంబస్తులు నీకు తోడుగా ఉన్నారా? ఎవరూ లేదే. ఈ రోజున దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? అమ్మా, నీ ప్రతి కష్టాన్ని నా దగ్గర చెప్పుకో, నీ ప్రతి సమస్యని నేను తీరుస్తాను, నేను నిన్ను కలుగజేసిన వాడిని నేనే, నీకు తండ్రిగా నేనున్నాను. ఎవరు ఉన్నా లేకపోయినా, నీ అన్న వాళ్ళు నా అన్న వాళ్ళు అందరూ దూరం చేసుకున్నా సరే దేవుడు నిన్ను చెంతకు చేర్చుకుంటున్నాడు. నీ యొక్క ప్రతి సమస్యను దేవునితో తెలియపరుచుకో. దయచేసి మనుషుల మీద ఆధారపడి జీవితాన్ని సర్వనాశనం చేసుకోవద్దు. దేవుడు చెప్పిన ప్రకారంగా దేవుని మీద ఆధారపడి చూడు, దేవుడు చెప్పిన ప్రకారంగా జీవించి చూడు. దేవుడు నీ ఎడల అద్భుత కార్యములు ఖచ్చితంగా చేస్తాడు. రేపు మీకు దేవుడు అద్భుత కార్యములు చేయబోతా ఉన్నాడు. ఎప్పటికైనా ఒక్కసారి నీ చేసిన ప్రతి తప్పుల్ని దేవుని దగ్గర మొరపట్టి, తండ్రి నేను చేసిన తప్పులు క్షమించు ప్రభువా, ఇక ఈ తప్పుడు మార్గంలో వెళ్ళను, ఈ తప్పుడు ఆలోచన నాకు రానివ్వకు, అనేకమైన విషయాల్లో నేను మునిగిపోయి ఉన్నా, అనేక కష్టాలు నా వెంబడి ఉన్నాయి, అనేక అప్పుల బాధల్లో కూరుకుపోయా, కోర్టు సమస్యలు ఇరుక్కుపోయా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి, నీ యొక్క అద్భుత కార్యములు నా ఎడల చేయి తండ్రి, నేను రేపటి దినంలో నువ్విచ్చే అద్భుత కార్యముల కోసం ఎదురు చూస్తున్నా తండ్రి అని చెప్పి దేవుని మీద ఆధారపడి జీవించు. దేవుడిని ఎడల అద్భుత కార్యములు చేస్తాడు. ఎందుకంటే చాలామంది విని విడిచిపెట్టి వారిలాగా ఉంటున్నారు తప్ప, విన్న తర్వాత ఈ వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరుచుకొని ఈ వాక్యం బట్టి నడుచుకుంటే ఖచ్చితంగా మీ ఎడల దేవుడు అద్భుత కార్యములు చేస్తాడమ్మా. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాక్యం మీ జీవితంలో నెరవేరాలి. దేవుడు చెప్పిన ప్రకారంగా ఈ లోక సంబంధమైన విషయాల కోసం వేగిరపడద్దు. లోక ఆశల వైపు వెళ్ళిపోయి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. దేవుడిచ్చే ఈ యొక్క మహా గొప్ప కార్యములను, గొప్ప ఆశీర్వాదములను పొందుకోవాలనుకుంటే దేవుని వైపు చూడు, లోకం వైపు చూడకు. లోకంలో ఉన్నటువంటి ఏదో ఒక రోజున ఆవిరైపోతాయి. ఎందుకంటే ఇది కేవలం నీ యొక్క కళ్ళకి అందంగా కనపడద్ది. ఈ కేవలం ఒక మూడు నాలుగు రోజులు ముచ్చట. నువ్వు జీవించే అరవై సంవత్సరంలో లోక విషయాల కోసం వేగిరపడి వెళ్ళిపోయి లోకంలో ఉన్న అందచందాలను అనుభవించాలని చెప్పి వేగిరపడి కొనసాగేంతవరకు, జీవించగలిగేంతవరకు నీకు అనేక శ్రమలు, నిందలు ఎదురవుతూనే ఉంటాయి. వీటిలన్నిటిని కాస్త పక్కన పెట్టి నిన్ను సృష్టించిన నీ కన్న తండ్రి, లోక సంబంధమైన తండ్రి ఇతనైతే, నీ తండ్రిని కలగజేసినటువంటి తండ్రి తండ్రి అయిన దేవుడు. ఆ తండ్రి అయిన దేవుడు ఏం చెప్పాడు, ఆ తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, నిన్ను భూమి మీద పంపించడానికి ప్రధాన కారణం ఏంటో వెతికి నీవు దేవుని కోసం జీవించగలిగితే దేవుడు నీ ఎడల అద్భుత కార్యములు చేస్తాడు. లోకంలో ఉన్న దానికోసం వేగిరపడకమ్మా. లోకంలో ఉన్న దానికోసం వేగిరపడి ప్రాణాలు కొని తెచ్చుకోవద్దు. రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు, కానీ రేపు నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యములు చేస్తానంటున్నాడు. రేపు ఏది సంభవించునో నీకు తెలియదని చెప్పి దేవుడు ఈ రోజున అద్భుత కార్యములు కూడా చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆ వాగ్దానం నీ హృదయంలో మలుచుకో. తండ్రి, నా జీవితంలో అద్భుత కార్యం చేస్తున్నాను, చెయ్యి ప్రభు అని చెప్పి దేవుని వేడుకో. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న మనవండి. చిన్న వయసులోనే మేము దేవుని యొక్క సువార్త పని చేయడం కోసం ముందుకు వచ్చాము. మాకు ఎటువంటి సంఘాలు లేవు, ఎలాంటి ఏమీ లేవు. కేవలం ఇలాగే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అనేక మంది సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. మేము కొన్ని చోట్ల సువార్త ప్రకటించాలని చెప్పి ఆశపడుతున్నాం. మీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సువార్త అందని ప్రదేశాలు ఏమైనా ఉంటే దయచేసి అక్కడ నా నెంబర్ ఇస్తున్నా, నా నెంబర్కు కాస్త వాట్సాప్ చేయండి. మీరు నేను కలిపి దేవుని యొక్క పరిచర్య చేద్దాం, అనేక ఆత్మలు రక్షిద్దాం. దేవుని యొక్క రాజ్యంలో మనందరం పాలు భాగస్తులు అవుదాం. ఎక్కడైనా సువార్త అందని ప్రదేశాలు ఏమైనా ఉంటే మాకు తెలియపరచండి. అక్కడికి మేము వచ్చి దేవుని యొక్క మాటలు తెలియపరుద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.